Telugu ఇండస్ట్రీలో తనకున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కెరీర్ పీక్స్ లో ఉన్నప్పుడే ప్రేమించి పెళ్లి చేసుకుని ఓ బిడ్డకు తల్లైంది. ఇక తాజాగా ఈ ముద్దుగుమ్మకు సంబంధించిన ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సినీ ఇండస్ట్రీలో తనకున్న క్రేజ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. తన అందం, అభినయంతో తెలుగు ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయింది. పెళ్లి తర్వాత ఓ బిడ్డ పుట్టిన తర్వాత కూడా స్టార్ హీరోయిన్ గా పలు సినిమాల్లో చేసిన హీరోయిన్ kajal agarwal. దాదాపు అన్ని సినిమా ఇండస్ట్రీలో నటించిన హీరోయిన్ kajal agarwal. అయితే ఈ హీరోయిన్ కి తెలుగులో ప్రత్యేక పాపులారిటీ ఉంది. అంతేకాదు, అన్ని ఇండస్ట్రీల కన్నా కూడా kajal agarwal తెలుగులోనే ఎక్కువ సినిమాలు చేస్తుంది. ఐశ్వర్యరాయ్ క్యూ హోగయానా సినిమాలో చిన్న పాత్రలో కనిపించి సినీ ప్రేక్షకులను పలకరించిన ఈ హీరోయిన్ కళ్యాణ్ రామ్ హీరోగా వచ్చిన లక్ష్మీ కళ్యాణం సినిమాతో తెలుగు ప్రేక్షకులను సైతం పలకరించింది. అయితే కృష్ణవంశీ దర్శకత్వంలో వచ్చిన చందమామ సినిమా ఈ హీరోయిన్ కి ఎంతో మంది అభిమానులను సంపాదించి పెట్టింది. ఆ సినిమా తర్వాత నుంచి kajal agarwal కి అసలు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. కాగా ఈ మధ్యనే పెళ్లి చేసుకున్న ఈ హీరోయిన్ కొద్ది రోజుల పాటు సినిమాలకు దూరంగా ఉండింది. కాగా కాజల్ మళ్ళీ బాబు పుట్టిన తర్వాత కొద్ది రోజులు గ్యాప్ తీసుకొని మళ్ళీ ఈ మధ్యనే కొన్ని సినిమాలతో బిజీ అయింది. ఈ క్రమంలో ఇప్పుడు మళ్ళీ kajal agarwal దాదాపు 2 సంవత్సరాల పాటు బ్రేక్ తీసుకోనుందనే వార్త తెగ వినిపిస్తుంది. మళ్ళీ గ్యాప్ ఎందుకంటే kajal agarwal మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యిందట. ఈ నేపథ్యంలో మరో 2 సంవత్సరాల పాటు కాజల్ సినిమాల్లో కనిపించకపోవచ్చు అనే వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.